జయించేంత వరకు ఎవరు కూడా మీరు భోజనం చేయకూడదు అని చెప్తారు. సర్లేని అందరూ కూడా రాజు మాటకు విధేయత చూపి వాళ్ళు మరి ఏం తినకుండా అనమాట. అయితే ఒకసారి ఒక సరస్సు లేక వచ్చినప్పుడు అక్కడ తేనె పారుతుంటుంది అనమాట. తేనె గడ్డ గట్టి పారుతుంటుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ దేశానికి అలాంటి పేరు ఉందన్నమాట, పాలు తేనెలు ప్రవహించు దేశం అని. అంటే ఇది పేరు మాత్రం కాదు, రియల్గా అంటే తేనె పారుతుంది, పాలు కూడా పారుతాయి. ఎట్లా తేనె పారుతుంది అంటే చూడండి, ఆ అడవుల్లో మరి పెద్ద పెద్ద తేనెలు ఉంటాయి అన్నమాట. పెద్ద తేనెలు ఉంటాయి. ఒక్కొక్క తేనె వచ్చి ఒక రూమ్ లాగా, ఒక బస్సు లాగా, ఒక లారీ లాగా అంత పెద్దగా ఉంటాయి అన్నమాట ఆ తేనెలు. మరి ఆ తేనెలు మరి గాలి వచ్చినప్పుడు ఏం చేస్తాయి, చెట్లకు చెట్లకు తగులుకొని మరి అవి కింద పడిపోతాయి. తేనెలు గడ్డలు పడిపోయినప్పుడు అదంతా కూడా కారుతుంటుంది అనమాట. చూడండి, తా తేనె పారుతుంటుంది. ఇంకా అది మామూలుగా చూడండి, ఒక డ్రమ్ము నీళ్ళు పోసినాం అనుకో, ఎట్లా పారుతాయి నీళ్ళు? ఒక థౌజండ్ లీటర్స్ డ్రమ్ము మనము ఒకేసారి కింద పోసినాం అనుకో, ఎట్లా వస్తాయి చూడండి. ఒక లారీ, ఒక బస్సు అంతా మరి అది ఎంత పెద్దగా ఉన్నప్పుడు మరి థౌజండ్ థౌజండ్ లీటర్స్ అనమాట తేనె. ఆ తేనె అంతా కూడా పారిపోతుంటుంది. అదేవిధంగా పాలు ఎక్కడి నుంచి పారుతాయంటే మరి ఆ అడవిలో ఆవులు ఉంటాయి అన్నమాట. అడవి ఆవులు అడవి ఆవులు ఉన్నప్పుడు అవన్నీ కూడా ఒక్కొక్క దగ్గర మరి ఐదు వందలు వెయ్యి అట్లా ఉంటాయి అన్నమాట ఆవులు. ఆవులన్నీ కూడా మరి అవి.